హాయ్ అండి.
Hi friends, welcome to our channel.
Hi friends,
ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాం. అలసిపోయి మాత్రం <laughs> ఇవాళ అయితే కిచెన్ మొత్తం అయితే సదురుతాను. ఇక కంప్లీట్ అవ్వచ్చింది మొత్తం అయితే. ఇంకో
అవి వచ్చిందండి, ఇక మొత్తానికి అయితే అయిపోయిందండి. ఇక ఫైనల్లీ ఇదే అన్నమాట. ఇక పైన కొంచెం అయితే ఇంకా మిగిలింది.
ఇక మొత్తం అయితే
నేను తెచ్చిన ఈ రెండు బెండలు కూడా అయిపోయాయి. ఫస్ట్ పార్ట్ వన్లో చూసారు కదా, ఒకటి అయిపోయింది, ఇంకోటి తెస్తానికి పోయినా అని చెప్పాను కదా, అది కూడా తెచ్చాను, అది కూడా అయిపోయింది అన్నమాట. అదేమో ఇట్లాంటిది తెచ్చాను. ఇది ఫస్ట్ తెచ్చిందేమో ఇది.
ఇప్పుడు ఇది వేరు అది వేరు ఫ్రెండ్స్. ఇక
ఫస్ట్ వచ్చింది ఇది, సెకండ్ వచ్చింది.
ఫస్ట్ తెచ్చిందే కొంచెం కలర్ఫుల్గా అయితే కనబడుతుంది, ఇక సెకండ్ అయితే కొంచెం అట్లుందనమాట. కానీ పర్లేదు, మంచిగా ఉన్నదనమాట. కిచెన్ అయితే ఇక మొత్తం అయితే సదురుతానా. ఇక అన్నీ అయితే ఇక మూతలు పెట్టి అయితే మంచిగా తూడ్చి బౌళ్ళన్నీ మూతలు పెట్టి సెట్ చేసి పెట్టేసిన. ఇదేమో ఇలా పడుతుంది కావచ్చు, పడుతుంది.
ఆ పైన నువ్వు టిఫిన్ పెట్టే కాడ ఒకటి మిగిలింది. అట్నేటకి ఇటు సైడే పెట్టు. ఓకే,
అరే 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 పేపర్ పోతుంది.
జాగ్రత్త.
ఇక వాల్ పేపర్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక అందుకని ఇక పైన వరకు అయితే ఇక పేపర్ వేసిన అనమాట మామూలుగా. ఇవాళ అయితే మా అత్తమ్మ వచ్చింది ఫ్రెండ్స్. మేమేమో ఇంటి ఇక కిచెన్ హడావుడిలో పడి ఉన్నాము. ఇక ఇంత ముందే వచ్చిందనమాట. వస్తే అయితే ఇక పిల్లలైతే చాలా హ్యాపీ అనమాట. పిల్లలకైతే తినడానికి అయితే పట్టుకొని వచ్చింది. చూపెట్టుకోమ్మ నాన్నని, చెప్పు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పలే. Hi friends.
Rich చూడు, రిచ్ చూడు ఎట్లా షాక్ అవుతాను. హాయ్ చెప్పవా నాన్నని?
హాయ్ చెప్పు.
Hi friends.
అది చూడు ఎట్లా నవ్వుతుందా నాని. హాయ్ చెప్తానని నవ్వుతాను. అటు కూర్చో అత్తలు. ఈ పై వరకు పెట్టేసి చూపెడదామా?
ఏమో
ఏమేం పట్టుకొచ్చింది చెప్పు. ఏం తిన్నారు మీరు రాగానే?
అదే అరటిపండు,
బనానా ఏమంటారు ఇంగ్లీష్లో?
బనానా, సేపులు, దానిమ్మ,
చేపల చేపలు, దానిమ్మకాయ,
అవి
బనానా, దానిమ్మ, బనానా,
బెడ్ బెడ్ ప్యాకెట్ తెచ్చిన బెడ్.
బ్రెడ్.
చూపియండి మరి ఏమేమి తెచ్చారు.
చూపెడతా ఇక.
నాకు అందరూ
ఓ ఇట్లా పెట్టినా మొత్తం ఫ్రిడ్జ్ మీద. ఇదేంటిది
నాకు అన్నంగా
ఇంకరా
ఆడొకటి ఉంది. ఇంకా మిక్చర్ ప్యాకెట్
తీసింది మిక్సర్.
అది అదొద్దా? ఇది అమ్మ హాట్ బాక్స్. అయ్యో కింద ఉంటే ఇరికిరికి అవుతుంది చూపెట్టడానికి. ఫస్ట్ పైన పెట్టినాకనే నేను చూపెడదాము.
ఇంక అమ్మ అయితే ఇంటి దగ్గర నుంచి పొద్దున బయలుదేరింది. పొద్దున బయలుదేరితే ఇక ఇప్పటి వరకు అయితే వచ్చిందన్నమాట.
ఇంకా వర్షం లేదు ఫ్రెండ్స్, వర్షం ఉంటే బాగా ఇబ్బంది పవు ఇబ్బంది పడు.
వర్షం ఉంటే ఇంకా ఇబ్బంది ఉండదు, వర్షం తగలే.
ఇవి వచ్చేసి యాపిల్స్, ఇవి వచ్చేసి దానిమ్మ, ఇంక ఇవైతే బనానా, ఇందులోనే ఉండని కవర్లోనే. ఇంక ఇవైతే బ్రెడ్, బాగుంటుంది బ్రెడ్. ఇదైతే మిక్చరు.
ఇంత దానా ఇవన్నీ తెచ్చి మళ్ళీ సరిపోదని మళ్ళీ ఆడ మిర్చి బజ్జీలు పకోడీ.
మళ్ళీ ఇక్కడ మనుగుర్ల బస్సు దిగినాక ఫ్రెండ్స్ అది ఏంటి పకోడీను మిర్చి బజ్జీలు పట్టుకొని వచ్చింది. ఇంక ఇది సరిపోవట్లేదు అన్నట్టు.
నాలుగు కుర్చీ వాడికి
Four five type
One two three four five four.
five items తిన్నాయి, కడుపులో గొజ్జలు ఉన్నాయి కదా, మర్చిపోయింది చూడండి.
అవి తినలే రెడీ, అవి మర్చిపోయింది.
ఏంటిది ఏది మార్నింగ్ తింటారమ్మా ఎప్పుడొద్దు.
ఎట్లుందమ్మా ఇప్పుడు కిచెన్? ఇంతకుముందు వచ్చినప్పుడు ఎట్టుంది, ఇప్పుడు ఎట్టుంది?
బాగానే ఉంది,
One.
ఇక అత్తమ్మ వచ్చింది కానీ మా ఆయన అయితే మా ఆయన అయితే ఇక మొత్తం చదువుకుంటా కూర్చున్నాడు ఫ్రెండ్స్.
చేస్తా అంటే బాగానే ఉంటుంది.
ఇక
రోటి బండ, రోటి బండ.
ఏమో ఏం బన్నా
ఏ నాని అది బాగుంటుంది నాని,
ఇడ్లీ కుక్కర్ ఉంది, ఇటు బియ్యం డబ్బా కూడా తూడ్చేసిన.
ఆ బెడ్ లెక్క కాదు ఇది బాగుంటుంది.
అయినండి.
నేనైతే అలా చదువుతాను ఫ్రెండ్స్. అంటే మీరు ఎక్కడ ఏ సెల్ఫ్లో ఏది పెట్టాలో అయితే కామెంట్ పెట్టండి. ఇక్కడ గ్యాస్ సెల్ఫ్లో అయితే ఏం పెట్టాలో కొంచెం ఐడియా ఇవ్వండి అనమాట.
మళ్ళీ అన్నం తినారా?
నేనైతే మామూలుగా అయితే ఇలా చదువుకున్నాను.
అన్నం వేసుకుంటే బాగుంటుంది.
ఇక అన్నం కూర అయితే మొత్తం కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇక ఇటు
నిజం.
ఏం కూర ఏం కూర నేను ఇంతకీ?
కూర వచ్చేసి చికెన్ వండినా, ఆల్రెడీ పని ఎప్పుడో అయింది.
ఇంక అమ్మ వస్తుంది కదా అని చెప్పేసి తీసుకొస్తాను పోయినప్పుడే ఇంకా చికెన్ కూడా పట్టుకొచ్చాను అన్నమాట.
అవును ఫ్రెండ్స్, ఇక
ఇది కట్టేస్తా.
అన్నం కూడా అయింది. తొందరనే వండేసిన, ఇక ఆకలితోటి వస్తుంది అనేసి తొందర తొందర వండినా. ఇక వచ్చినాక అయితే ఇక కొంచెం టీ తాగింది, అట్లా రెస్ట్ తీసుకున్నది. ఇంకా అన్నం అయితే పెట్టాలి, అన్నం తినలే ఇంకా.
గూడూరు ఎక్కినామమ్మా, గూడూరు ఎక్కితే మైబాద్ దిగుడు, మైబాద్ ఎక్కితే ఇల్లెందు, ఇల్లెందులు ఎక్కితే కొత్తగూడెం,
ఇక దీనికి బ్రెడ్ ఎక్కుడు దిగుడు ఫ్రెండ్స్, మస్తు ఇబ్బంది.
కొత్తగూడెం
కొత్తగూడెం ఎక్కితే మణుగూరు.
అవును
మొత్తం నాలుగు బస్సులా?
అసలు మొక్కలు అస్సలు నడవనీయలేదు, మొత్తం కాలు కింద పెట్టనీయలేదు
ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు బస్సులు ఎక్కి దిగుడు.
అవును.
అసలు.
ఇటు డైరెక్ట్ ఉంటుందా అంటే డైరెక్ట్ ఉండదు, కొత్తగూడెం వరకు డైరెక్ట్ ఉంటుంది.
రేపు మస్తు తీస్తే తల తలనొప్పి లేచింది అసలు.
బియ్యం డబ్బా నేను ఇక్కడ పెడతా, అదే దీని ప్లేస్ ఉన్నాయి.
ఏడ పెడతావు? బియ్యం పోయాలా?
బియ్యం పోసేసేయాలి ఇక తర్వాత.
ఎందుకు తెచ్చినావు?
నడుము గుంజుకొస్తానే అంటించి అంటించి
నాకు కావాలి.
అవును మస్తు ఇబ్బంది పడ్డాడు ఫ్రెండ్స్ ఇవాళ మా ఆయన అయితే.
తీసినవురా డాడీ?
అయ్యి
పొద్దుడికి చెప్పురా.
కొంచెం లుక్ ఉంటుంది కదా అని కొద్దిగా ఆయన తాపత్రయం.
పొద్దున తీరక తీరక మంచిగా
చూడండి మంచి నీట్గా అయితే కనబడుతుంది కదా, మస్తు అనిపిస్తుంది నాకు కూడా కిచెన్ అయితే.
గాడి బోర్ది గాడి బోర్ది
ఎప్పటి నుంచో అనుకుంటున్నాను సదరాలి సదరాలని, ఇవాళ అయితే కంప్లీట్ అయింది. ఇంకా అయితే ఇగో ఈ జాలీలో అయితే అవి అయితే ఇంకా చదరలేదన్నమాట సరుకులకు సంబంధించి.
అమ్మా నీకమ్మా
ఇక సరుకులు తేవాలి, సరుకులు తెచ్చినాకనైతే సదురుతాను మొత్తం అయితే ఇక కంప్లీట్ చేయాలి.
ఇదేనా?
బాగుంది.
ఏందమ్మా మిక్చర్
ఏం తింటాను ఇప్పుడు నువ్వు? మిక్చర్ ఓపెన్ చేసిరా? రేపు ఏం ఎగ్జామ్ తల్లి?
ఏ ఎగ్జామ్ లేవు ఇంకా అయిపోయింది.
అయిపోయినాయా?
ఇంకో పెద్దోడ
Okay good.
స్పూన్లు వచ్చేసి అల్లం డబ్బులు పెట్టిన ఫ్రెండ్స్ నేను. నాకు స్పూన్లు పెట్టుకోవడానికి చెంచాలు పెట్టుకోవడానికి ఏం లేదు, ఒక ఫ్లవర్ వాజ్ లెక్క పెట్టినా చూడండి. ఇక మొత్తం ఇవే అనమాట నాకు టోటల్ ఉన్న స్పూన్స్, చెంచాలు, గంటలు అన్నీ
కింద పోతాను.
ఇప్పుడు నీకు అర్జెంటుగా ఏదన్నా దొరకాలంటే అలా దేవుడు ఆడాలా? ఆ పొదల
బోలాడాల ఇగిళ్ళు అయితే పెట్టినా
అదే పెద్ద పొద లెక్కనే ఉన్నది.
పోదా
ఏదైనా అర్జెంటుగా ఏదన్నా గంట స్పూన్ అవసరం ఉంటే ఒకటి తీయబోయారకే రెండు పడతాయి.
అంటే మామూలుగా ప్రస్తుతానికి అయితే పెట్టినా, మళ్ళీ అయితే చేంజ్ చేయాలి. ఇక ఏడ పెట్టాను, ఇలా పడ్డది.
అట్ట పట్టపు ఆ సెల్ఫ్ కొంచెం బలకూడదు.
ఏ
ఆడబెట్టు.
ఆ పెద్ద గంట ఒకటి తీ పడుతుంది.
గ్యాస్ గ్యాస్
ఇదేనా
ఇప్పుడు పెట్టు.
ఇట్లా అయితే పెట్టినా. ఇక తర్వాతకైతే ఇక పోపు డబ్బాలు అన్నారు కదా ఫ్రెండ్స్, పోపు డబ్బాల గురించి మ్యాటర్ ఒకటి ఉంది. స్టవ్ అంటే ఇదైతే మామూలుగా కడిగి అయితే పెట్టేశాను అనమాట, మంచిగా నీట్గా తోమేసి పెట్టేసిన. పోపు డబ్బాలు అయితే ఇవన్నీ తీసేస్తా ఫ్రెండ్స్. నేను నేను ముందే ప్లానింగ్ వేసుకొని ఉన్నా అనమాట. ఇవన్నీ తీసేసి అదే ఇవి ఇది ఉన్నది చూసారా, మన సబ్స్క్రైబర్ పంపించారు. ఇందులో అయితే ఉప్పు కారము ఇవన్నీ వేసుకొని అయితే ఇక్కడ పెట్టేసుకుంటా. కొత్త స్టవ్ పెట్టినాక మాత్రమే అవన్నీ అయితే చేస్తా అనమాట. అట్లా అట్లా అని ఇక ఇట్లా ఉంచిన అనమాట వాటిని. వాటిని అయితే ఇక ఏం చేయను, పక్కకు పెట్టేస్తుండే. పాత డబ్బాలు ఫ్రెండ్స్ అవి, ఇక కొత్త డబ్బాలు అయితే పెట్టేస్తా. ఇంకా వేరేటివి కూడా ఉన్నాయి, అందులో పెసరపప్పు అలాంటివి అయితే పోసి మంచిగా ఇక్కడ పెట్టేస్తా అనమాట. ఇప్పుడైతే ఇట్లా పెట్టినా
ఇప్పుడు బాగా పోతుంది, మస్తున్నది.
లుక్ ఉంది కదా.
అది ఒక్కొక్కటి వచ్చేసి రెండు వందల రూపాయలు. అది
రెండు వందల రూపాయలు ఫ్రెండ్స్. ఇది కూడా అంతే, ఇది రెండు వందలు, ఇది రెండు వందలు.
అది మనం బుక్ చేసింది
ఏది ఇదేమో నూట అరవై రూపాయలు, ఇది వచ్చేసి నూట అరవై. ఇంకా ఇక్కడ వేసినాం, ఇక్కడ వరకే వచ్చింది ఫ్రెండ్స్, ఇక ఎక్కువైతే రాలేదనమాట. ఇడ్లీ కుక్కర్ అయితే ఇక్కడ పెట్టేసిన.
ఎక్కువ రాలే. ఇదే నయం, మనం బయట తీసుకునే నయం.
ఇయ్యా ఎక్కువ రాలే. ఇదైతే మంచిగా వచ్చింది ఫ్రెండ్స్, ఇది టూ హండ్రెడే అయినా కూడా పర్లేదు, మంచిగా వచ్చింది.
ఇక్కడ వరకు అయితే వేసామన్నమాట. ఇంకా వాటర్ గిట్ ఏదన్నా పడ్డా కూడా ఇట్లా తుడుచుకుంటే మొత్తం సింకులకు వచ్చేస్తాయి అని చెప్పేసి ఆడ దాకా అయితే వేసాము.
అది కూడా ఇంకొకటి కొనుక్కొచ్చినావు.
అది కూడా అయిపోయింది, అది కూడా చెప్పేసిన, అది కూడా అయిపోయింది. అవి పై వరకు ఒకటే, మళ్ళీ ఒక్కటి ఒక్కటి కొనాలి ఇక.
సగం సగం మేము తీసుకున్నాం, సగం సగం మేము
ఏంటిది
ఆ పైది ఆ పై గ్యాప్ ఒకటి పూడాలంటే ఇంకొకటి తీసుకురావాలి తర్వాత ఇక.
తీసుకున్నాం తెలుసా?
బా తర్వాత ఇద్దాం లేదు.
డాడీ, దాంట్లో సగం సగం మేము తీసేసుకున్నాం.
సరే,
ఇంకున్నాయి వస్తున్నాయి. ఇగో తాలింపు గింజల డబ్బాలు అయితే ఇవన్నీ ఒక
ఏమన్నా తిని బయలుదేరినావు అమ్మా?
పదకొండు అయింది నాన్న అన్నయ్య ఇంటి ఇంటికన్నా పదకొండు అయింది.
ఇంటికన్నేనా? నేను పొద్దున్నే బయలుదేరమన్నగా.
నీ అస్సలు చాలా కాదు నాకు అన్నీ చదువుకొని రెడీ అయ్యి వెళ్ళే వరకు.
అది అక్కడ ఆటోలు కూడా సరిగ్గా ఉండవు కదా పదింటికి.
ఆటోకాడ లేట్ అయింది.
ఇంకా వర్షం ఒకటి లేదు అదృష్టం.
అది
అదే లేకపోతే ఇబ్బంది.
గూడూరులో బస్ స్టాండ్లో అర్ధగంట కూర్చున్నాం. ఇంకా ఈ లేటుగా వచ్చినందుకు వర్షం ఉంటే ఇంకా రిస్క్.
మిక్సీ ఎక్కడ పెట్టాలి మరి? మిక్సీ ఎక్కడ పెట్టాలట? మిక్సీకి మొత్తం ఫిలప్ చేసిన కదా.
మిక్సీ ప్లేస్ మిక్సీకే ఉంచు,
అయ్యో
లేకపోతే పట్టుకొని కూర్చో ఆడ.
అదొక్కటి
ఇక్కడ ఇక్కడ కాకుండా కాడ తీయపోయినావు అక్కడ మూలకు.
ఇది ఎందుకు పెడుతున్నానంటే ఫ్రెండ్స్, ఇక ఇక్కడ మణుగూరులో అయితే ఇక ఫుల్ డస్ట్ ఉంటుంది అనమాట. అందుకని డస్ట్ పడకుండా అనేసి కొంచెం కొత్త మిక్సీ కదా జాగ్రత్త వహించుతాను, కవర్ పెడతాను దానికి.
జారి పడకుండా పెట్టు, ఒకదాని మీద ఒకటి మంచిగా బోర్లు ఇస్తాయి. ఆగో ఆగో ఇక్కడ పెట్టు, ఇక్కడ హాట్ బాక్స్.
అలా ఇంకోటి ఏంటంటే ఫిక్స్డ్ అయిపోతాయి. ఇప్పుడు పెట్టినాం కదా, ఇప్పుడు పెడితే ఇక మళ్ళా కంటిన్యూ దేని ప్లేస్ దానికే అన్నట్టు ఏది ఎక్కడ తీస్తే అక్కడే పెట్టేయాలి అట్లా.
అదే అలవాటు అయితే
అందుకే ఒకటేసారి డిసైడ్ చేస్తా.
అదొక్కటే హెల్తీ మంచిగా అనిపించట్లే నాకు.
ఎక్కడ
ఏది
పైది
అవి కనబడుతుంది అసలు చెప్పు. ఈ డబ్బాలో పెట్టినా కానీ నేను షార డబ్బాలు షార డబ్బాలే పెట్టినా ఏం కనబడుతుంది చెప్పు. నీకున్నా ఏం బోల్ బోర్ల స్టాండు మంచిగా.
బోర్ల స్టాండ్
ఇగో ప్లేట్లకే ఇబ్బంది అవుతా ఉంటుంది నాకు.
ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి. బోళ్ళు తీసుకున్నది పెడతా స్థలం లేదు కదా.
మొన్న చూసిన మూడు వేలు ఏమో అన్నారు అట్టుంది.
అంతే ఉంది ఆడ.
స్టాండ్ మూడు వేలు అయిపోయినాయి ఇక కంప్లీట్.
ఓకే అండి, అయిపోయినాయి ఇక మొత్తం అయితే బోల్ ఇచ్చేసిన. ఇక అత్తమ్మకున్న పిల్లలకు అన్నం పెడతాయి ఇక వాళ్ళైతే తింటారు. మళ్ళీ పొద్దునే స్కూల్ ఉంది, ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి వాళ్ళకి. తిన్నారా మీరు? ఇప్పుడు తింటే ఎట్లా చెప్పు.
కొన్ని వేసిన, కొద్దిగానే వేసిన.
ఇప్పుడైతే ఇక పిల్లలకు అత్తమ్మకైతే అన్నం పెడుతున్నా.
Chicken special.
మళ్ళీ శాలరీ వచ్చినాక మటన్ తెచ్చుకుందాం, అత్తమ్మ కూడా ఉంటుంది, సరేనా? ఇక ఈ హడావుల్లోనే పడి ఇక అప్పటికప్పుడైతే చికెన్ అయితే పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. ఇక ఈ సదురుడు అంతా ఆగమాగముంది అసలు ఇల్లంతా. మళ్ళా అవి అంటిస్తేనే మళ్ళీ నేను బోలు చదురుకోవాలి, లేకపోతే కుదరదు.
రిచ్చమ్మా
అందుకని ఇది తొందర తొందర అయితే
నా నేను అమ్మను పో. హ్యాండ్ వాష్ చేసుకున్నారా? మళ్ళీ కింద అక్కడ ఇక్కడ పెడతారు చేతులు కడుక్కొని. అమ్మ అన్నం తిందురా అమ్మ. ఇప్పటిదాకా ఇదే సదురుడు అయితే సరిపోయిందండి. ఇక వాళ్ళ వరకు పెడితే తింటారు వాళ్ళు. ఇక మళ్ళీ మేము రెడీ అయ్యేదాకా అంటే
ఇక మేము ఫ్రెష్ అయినాక తింటాం ఫ్రెండ్స్. అందుకే ఈ లోపు అయితే పండుకుంటారు. వద్దు. ఇగో మీరైతే అన్నం తినేసేయండి, నేను నీళ్ళు పెట్టాలి, వేడి నీళ్ళు. ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయినాయి. రేపేంటి హోంవర్క్ ఏమన్నా ఇచ్చిరా?
హోంవర్క్ ఎందుకు ఇస్తారు ఇవాళ?
ఇయ్యరా? కళ్ళు ఎందుకు అట్లా గుంజినాయి ఇయ్యాల?
ఎగ్జామ్స్ కొరకు కష్టపడి చదివి చదివి. అవునా? రిచ్చమ్మ పచ్చడి వేసుకుంటుందట, ఇందాకలే చెప్పింది.
అవునా?
చికెన్ వద్దంట.
నేనెప్పుడు చెప్పినా?
నేను ఎప్పుడు చెప్పినా?
డాడీ, ఇది సింక్, ఇది ఇక్కడ రావాలి కదా.
చెయ్యి అలాగని ఇప్పుడు ఇగో రెండు సార్లు కడిగింది చెయ్యి, మళ్ళీ చెయ్యి పెట్టింది అలా.
ఛీ. పో మళ్ళీ కడుక్కొని రా పోయి.
పో నడు, పో నడు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు కప్పు నడు.
ఇక అత్తమ్మ
ఫ్యాన్ కిందకి పోతారా? ఇక్కడ కూర్చుంటారా?
దాని కిందకే పోతుంది.
ఫ్యాన్ కిందనే కూర్చోవాలి.
టీవీ రూమ్లో పోండి డైరెక్ట్.
బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్, నేను చెప్పేదైతే అదే.
మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ గురించి ఎందుకు మాట్లాడతాను నువ్వు?
ఆహా పెట్టకండి అంటున్నా, చూసేటోళ్ళు చూస్తారులే కానీ
దేని గురించి పెడతా?
ఇది అట్లా అది ఇట్లా అని పెడతారు ఫ్రెండ్స్. ఇక మన తెలియంది ఏముంది, అందుకే ప్రతి ఒక్క వీడియోలో చెప్పాలనుకుంటున్నాను.
నీకేదో తట్టింది మైండ్లో, అందుకే నువ్వు ఇప్పుడు బ్యాడ్ కామెంట్స్.
అన్నాడు నేను వాటర్ తెస్తా. ఎక్కడ కూర్చుంటారు రా?
టీవీ రూమ్లో ఉప్పు తక్కువ ఉందా? కొంచెం అంటే
మీకమ్మా తిన్నాక చెప్పండి.
టీవీ పెట్టిరా?
ఇగో టీవీకి వెళ్ళే చూడొద్దు చెప్తానా, సరేనా? టీవీకి వెళ్ళే చూసుకుంటా తిన్నారనుకో తన్నులు తింటారు. ఎట్లుంది అత్తమ్మా?
బాగానే ఉన్నది. కొంచెం ఇందులో ఉప్పు వేసి
ఉప్పేస్తా. ఏం పడ్డదే?
మీరు తినండి. రిచ్చు నీకే మమ్మీ మరీ మరీ చెప్పేది,
ఏనా?
అన్నం కలుపుతా ఉంటావు కానీ నోట్లో పోదా ముద్ద.
ఉప్పు వేసినాక ఇట్లా కలుపుతాము ఇట్లా
ఏంది కారం ఉందా?
చప్పగా కారం లేదు.
కలుపు, మంచిగా కలుపు. నువ్వు కూడా, నీకు కూడా అమ్మా.
ఏ చేయితోటి ఇట్లా ఏళ్ళతోటి అట్లా చల్లితే అంతటా పడుతుంది.
సరే
దా ఇంకా నువ్వు నేను కూడా స్నానం చేసి రావాలి.
ఇక టీవీ పెట్టుకోండి. అది ఏమో పడ్డది,
ఏమైంది పెట్టినీకి రావట్లేదా?
ఏ ఏమో పడ్డది.
నేను పెడతలే వచ్చి. ఎప్పుడు ఓపెన్ చేస్తాం మరి ఇక కొత్త గ్యాస్?
చల్ల గ్యాసా ఇంకా శ్రావణంలో ఓపెన్ చేస్తాం. ఇక మొత్తం అయితే పోపు డబ్బాలు కానీ ఇవి గోడలు ఇవన్నీ ఇక సెట్ చేసుకున్నాక అయితే స్టవ్ అయితే తీసుకొచ్చి పెట్టుడే అనమాట. అందుకని ఇక మొత్తం మంచి క్లీన్ చేసుకున్నాక పెట్టాలని అనుకున్నా ఫ్రెండ్స్. ఎలా ఉంది చదువుకుంటే బాగుందా కామెంట్ చేయండి.
మొత్తం అయితే పైన అంతా మొత్తం దుబ్బ అదంతా దులిపేసినామండి మొత్తం.
మస్తు ఇబ్బంది పడ్డాం ఫ్రెండ్స్ ఇవాళ అయితే అసలు మస్తు. ఇదంతా అతకట్లేదు ఫ్రెండ్స్ సరిగ్గా. అతకపోతే ఏం చేసిండంటే మా ఆయన ఇది ప్లాస్టర్ ఉన్నది కదా, ప్లాస్టర్ తోటి అయితే మళ్ళీ డబల్ డబల్ వేసుకుంటూ వచ్చిండు అనమాట మొత్తము.
ఏది అది ఆ ప్లాస్టర్ ఏది ఎక్కడుంది ప్లాస్టర్?
ఏంది రీలా?
ఇవి దీంతో అయితే మళ్ళీ డబల్ డబల్ అయితే అంటించుకుంటూ అయితే వచ్చాను అన్నమాట. ఇక అట్లా ఆగింది. మరి ఇప్పటికైనా ఆగిద్దా మరి ఏమో, ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఇక.
చాలా thank you అండి. నేను ప్రతి వీడియోలో చెప్పాలనుకుంటున్నాను, సపోర్ట్ చేస్తున్నారు, మీ వీడియోస్ బాగుంటున్నాయి చెల్లి, మీ వీడియోస్ బాగుంటున్నాయి అక్క, ఇట్లా కామెంట్ పెడుతూనే ఉన్నారు. మీ అంటే మీ ఫ్యామిలీని మా ఫ్యామిలీలో భాగంగా చూసుకుంటున్నాము అనేసి చాలా పెడుతున్నారు కామెంట్స్ కూడా. చాలా బా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్, నాకైతే చాలా హ్యాపీ అనమాట నేనైతే.